చూసారండి, ఈ పక్షులకున్న జ్ఞానం కూడా మనుషులకు ఉండదు. ఎక్కడి నుంచో గడ్డి పొరకలు ఏరుకుని తీసుకుని వచ్చి మా షట్టర్ వెనుక ఉంచి గూడును తయారు చేసుకుంటుంది. సరే, ఆ షట్టర్ దించేటప్పుడు ఆ గూడు పడిపోయి, ఆ పిచ్చుకల గూడు కింద పడిపోయి గుడ్లు పగిలిపోతున్నాయి అనే బాధతో నేను బయటకు వెళ్ళేటప్పుడు ఒక గూడు చెట్టు కింద నుంచి ఎక్కడో రోడ్డు మీద పడిపోయి దొరికితే దాన్ని తీసుకుని వచ్చి చాలా జాగ్రత్తగా ఒక తాడు కట్టి ఎక్కడైతే అవి గూడులు పెట్టుకుంటున్నాయో ఆ గూడు దగ్గర నేను ఈ గూడును ఉంచాను. కానీ ఆ గూట్లోకి మాత్రం వెళ్ళడం లేదు. ఏ పక్షిలో తయారు చేసుకున్న గూటిలోకి మాకెందుకు, మేము సొంతంగా తయారు చేసుకుంటాం, కష్టపడి మా గూటును మేము తయారు చేసుకుంటామని అనుకున్నవేమో కానీ ఈ గూటిలోకి మాత్రం వెళ్ళడం లేదు. అదే మనిషికి పక్షికి ఉన్న తేడా. మనిషి మాత్రం ఎవరో సంపాదించిన ఆస్తిని తాను అనుభవించాలని చూస్తాడు. ఆ ఆస్తిని దక్కించుకోవడానికి ఎవరి ప్రాణాలైనా తీస్తాడు. అది మనిషి తాలూకా తత్వం. వాటి కాళ్ళ మీద అవే నిలబడి సంపాదించుకోవాలనే తత్వం ఆ పక్షులకి ఉంది. కానీ మనిషికి మాత్రం అటువంటి గుణం ఉండదు. అంతా స్వార్థమే.